హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను తోటకూర పీక్కున్నానండి, షార్ట్లో చూపించాను ఇందాక. ఇప్పుడు ఇది పులుసు కూర చేసుకుందాం అనుకుంటున్నా. తోటకూర పులుసు జలుబు చేసింది, అయినా కూడా కోడిగుడ్లును తోటకూర కాడలు, ఈ కాడలతోటి మంచిగా ఉన్నాయండి. అసలు ఎంత బాగా కట్ అయినాయో చూసారా. ఈ పీస్ అట్లా తీసేసి మనం పులుసులోకి వాడుకుంటా నేను. ఇదిగండి మునక్కాడల్లాగా ఇలాగా ఇట్లా కాడ తీసుకొని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఈ మునక్కాడలు, కోడిగుడ్లు వేసి పులుసు పెట్టుకుంటానండి. ఇది మీకు చూపించాలని, మనం middethota చేసే వాళ్ళకి ఇట్లాంటి ఆకుకూరలు మనకి ఉంటాయి కాబట్టి పెంచని వాళ్ళకి రావు, ఎందుకంటే కొనుక్కోవటానికి కూడా రావు కదా. తోటకూర అమ్మే వాళ్ళ దగ్గర కూడా చిన్న చిన్న ఆకులే వస్తాయి కానీ ఇంతంతయ్యి అట్లా రావు కదా. ఇంతంత మనం పెంచుకుంటేనే, మొక్కలు పెంచుకున్న వాళ్ళకే ఇది సాధ్యం అవుతుంది. ఇట్లాంటి కాడలో కూడా ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుంది కదా. ఈ ఫైబరు మనకి ఎంతో కొంత మన ఒంట్లోకి వెళ్ళిపోద్ది. చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ నేను శుభ్రం చేసి చూపిస్తానండి, కాడలన్నీ తీస్తాను. ఈ ఆకుకూర ఏమంటే ఆకు వరకు తీసుకొని వేరే ఏదైనా పప్పులో పెట్టుకోవటం కానీ అట్లా చేస్తా. ఈరోజు అయితే తోటకూర కాడలతో పులుసు ఎలా చేసుకుంటున్నానో చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నన్ను అడుగుతున్నారండి ఇప్పుడు, అమ్మ మీరు చేసేవి, మీరు పండించినవి మీరు ఎలా వండుకుంటున్నారు మాకు కూడా చూపించండి అంటే, నేను ఈ వంటలు చూడట్లేదమ్మా, ఎక్కువ శాతం నా వీడియోస్ మొక్కలకు నేనేమి ఇస్తున్నాను అవే చూస్తున్నారంటే, ఏం కాదమ్మా మీరు చూపిస్తే మా బోటి వాళ్ళకి మేము మొక్కలు పెంచుకుంటున్నాము, మాకు కూడా కొన్ని కొన్ని కాయలు వస్తున్నాయి ఆకుకూరలు, ఇట్లాగా నేను మేము ఏదో ఒకటి మాకు జాంకాయలు కాస్తున్నాయి అని అప్పుడు అంత ముందు ఒక అమ్మాయి పెట్టింది, జాంకాయ పచ్చడి చేయండి అమ్మా చేయండి అమ్మా అని కమ్ మనకి కామెంట్లో రాసింది. మీ చేతి గుండా చేసేయి, అంతకుముందు టమాటా పచ్చడి పెట్టమని అడిగింది అమ్మాయి, ఆ పచ్చడి పెట్టి చూపించా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారమ్మా, ఒక్కొక్కళ్ళ స్టైల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, మీరు కూడా మాకు ఇట్లా చేసి చూపిస్తే మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఓహో ఈ ఈ ఆకుకూర వచ్చినప్పుడు ఇలా వండుకోవాలి కావాలా అనేది మాకు అర్థమవుతుంది అని ఇప్పుడు అడుగుతున్నారు. అందుకని చెప్పి నేను ఇప్పుడు పనిమాల నేను ఈ పని పెట్టుకొని చేస్తున్నానండి. లేకపోతే నేను నా పాటికి నేను చేసుకోవచ్చు, కానీ పండించుకునే వాళ్ళు ఎట్లా చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇంత కాడ ఉంది, ఇది లేతగా ఉంది బాగా, దీన్ని మనం పెంచుకుంటే పెంచొచ్చు, పెంచినాక ముదిరిపోయిందని చెప్పి తీసి పడేస్తాము. అయితే అయితే ఇది నేను యూట్యూబ్లో చూసిందేనండి, నా సొంత ఐడియా కాదు. జామకాయ పచ్చడి మటుకి నా సొంత ఐడియాని నేను చేసుకుంది. అది చూశారు చాలామంది. అమ్మాయి అనింది, చూస్తారమ్మా ఎందుకు చూడరు, చాలా ఛానల్స్లో చూస్తున్నప్పుడు మీది ఎందుకు చూడరమ్మా, చూస్తారు, మీరు చేసి చూపించండి అని చెప్తుంటే రిక్వెస్ట్గా అడిగితే అప్పుడు చేశాను. ఇప్పుడు ఇది కూడా మనం పండించుకున్న దాంట్లో వచ్చింది కాబట్టి నేను చేసి చూపించాలనుకుంటున్నా. ఇది కట్ చేసి మొత్తం తీసి చూపిస్తానండి. ఇదిగోండి ఇట్లా చేసుకుంటాను. ఒకటిన్నర అంగుళము లేదా రెండు అంగుళాలు పొడవుగా మనం మునక్కాయ ముక్కలు ఎట్లా కోసుకుంటామో అట్లాగా తీసుకోండి. చూపిస్తాను కట్ చేశాక. ఇదిగండి ఇది మొత్తం ఇట్లా శుభ్రం చేసుకున్నాను. ఈ సన్నకాడలు మీకు చూపిద్దామని పక్కన పెట్టా. ఆకంతా ఇట్లా కట్ చేసుకున్నాను. ఇది పెసరపప్పు వేసి పొడికూరలాగా చేసుకుంటా, ఫ్రై లాగా ఇప్పుడు చేస్తాను. ఈ రెండు మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు కాడలతోటి పులుసు ఇవన్నీ దీంట్లో వేస్తున్నాను. అదేమో ఫ్రై కూర పెసరపప్పు వేసి చూపిస్తాను. ఇప్పుడు మా పొయ్యి దగ్గరికి వెళ్దాం. ఇదిగండి ఇదిగండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. ఇదిగండి ఈ ముక్కలు కడిగి పక్కన పెట్టుకున్నా. కోడిగుడ్లు నాలుగు వేసాను. మళ్ళీ మేము ఇప్పుడు అన్నం కూడా తినేసాము. ఇప్పుడు మూడున్నర అయింది. ఇప్పుడు ఒక పెద్ద ఘనకార్యం జరిగింది, దాని విషయం చెప్తా తర్వాత. అయితే ఇప్పుడు ఇప్పుడు లేట్ ఎందుకు అయింది అంటే దాని గుండా అయింది. ఇప్పుడు ఇది నూనె కొద్దిగా వేసుకొని బాండీ పెట్టానండి. అది తర్వాత చెప్తా దాని విషయం ఏంటంటే, ఇప్పుడు తాలింపు గింజలు వేసుకొని మనము ఇప్పుడు ఒక కట్ట బయట నుంచి తెచ్చుకుంటే ఇలాంటివి రావు, మనం పండించుకున్నాం కాబట్టి ఈ కాడలు వచ్చినాయి. అయితే నేను ఇక్కడ ఈ తోటకూరను కూడా కడిగి పెట్టుకున్నానండి, ఫ్రై చేద్దామని చెప్పి. ఇదిగోండి ఈ గ్లాస్ తోటి పెసరపప్పు తీసి పెట్టుకున్నా, నీళ్లు పోసి పెడతా. మనకి ఈ తాలింపులు వేసుకునేసరికి ఇది అయిపోద్ది, నానిద్ది. కొంచెం కడిగి పెట్టుకుంటే చాలండి. దీనికైతే పులుసుకి చింతపండు పెట్టుకున్నా. ఇదిగో నూనె మారి మారిపోతుంది. తాలింపు గింజలు వేసుకుంటున్నా. బాగా ఆగింది నూనె. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు వేసానండి. ఇప్పుడు కరివేపాకు మా చెట్లో వద్దామని పోతే ఆ ఘనకార్యం జరిగింది. ఇదిగోండి ఒక రెమ్మె, రెండు రెమ్మలు కోసుకున్నాను. ఇంకా గబగబా పరిగెత్తా. ఈ పాటికి మీకు అర్థం అయ్యే ఉంటుంది.
ఇట్లా ఇప్పుడు పచ్చిమిరపకాయలు తాలింపు పెట్టుకొని, తాలింపు వేగినాక పచ్చిమిరపకాయలు చిన్ని పడుతుంది, పచ్చిమిరపకాయలు కొంచెం వేసుకొని ఉల్లిపాయలు వేసి, నేను ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ తోటకూర ఫ్రైకి ఏమో చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను కొద్దిగా, ఇదేమో హాఫ్గా కట్ చేసుకున్నా పులుసుకి. చాలా టైం పట్టింది, ఇంకా మేము అన్నం కూడా తినేసాము. ఇది చేసుకొని తింటూ మీకు చూపిద్దాం అనుకున్నా, అయితే ఇంక ఇప్పుడు లేట్ అయిందిలే అని చెప్పి తినేసేసాం. నిన్న రసం పెడితే ఆ రసంలోకి ఈ రెండు కోడిగుడ్లు చెరొకటి తినేసాం. నాలుగేసాం ఉడకబెట్టి, రెండు పక్కన పెట్టుకున్నా, ఇంకా దీనిలోకి వేద్దాంలని. ఇట్లా తాలింపు వేసుకొని ఇంకా బాగా వేగనివ్వాలండి. కొంచెం మగ్గేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం ఈ ఉల్లిపాయకి తగ్గట్టుగా ఒక పావు స్పూను ఉప్పు వేసా. కొంచెం వేగిన తర్వాత మిరపకాయ కూడా ఇదిగోండి అట్లా వేగింది. ఇప్పుడు టమాటాలు వేసుకోవచ్చు, అన్నీ ఒకసారి ఉడుకుతాయిలండి. ఏంటంటే కరివేపాకు కోద్దామని దొడ్లోకి వెళ్ళానండి. రెండు రెమ్మలు కోసుకున్నా, ఇంకా అవతల పక్కకుంది కోసుకుందామని చెప్పని రెండు రెమ్మలు అవతల కొమ్మ తీద్దామని అనుకునే వాళ్ళకి పెద్ద పాము వచ్చిందండి. మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి, ఎందుకంటే మా వీడియోలు ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి దొడ్లోకి వెళ్ళానంటే ఇలాంటివి చెప్తుంటది సుజాత అంటే అని అనుకుంటారు కదా. అసలు ఎంత పెద్ద పాము అంటే అండి, అమ్మ ఇంకా పరిగెత్తే లోపలికి మాకు అదేంటి ఆ దోమలు నెట్టు ఉండబట్టి అక్కడ బతికిపోతున్నాము. ఆ బాబా నాకు ఆ దేవుడి గుడి మీదనే ఒక బాబాని పెట్టుకుంటా, ఇక ఆయనకు దండం పెట్టుకుంటా. చాలాసేపు, గంట సేపు అండి దొడ్లోనే ఉంది. ఒక క్లిప్ తీశాను, దొడ్లోనే తిరుగుతుంది. మా పనమ్మాయి జ్యోతికి చెప్పి ఫోన్ చేస్తే అమ్మాయి ఊరికి వెళ్ళింది. ఇంక ఈయనేమో నేను బయటికి వెళ్ళి ఎవరినైనా పిలుచుకొస్తానంటే నువ్వు వద్దయ్యా మళ్ళీ అటు అది అటు నుంచి వచ్చిద్దేమో, అటు బయటకు వచ్చిద్దేమో ఆ బండి సౌండ్కి అని చెప్పి నేను చాలాసేపు ఆపా. అక్కడ తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేస్తే ఈరోజు వాళ్ళు ఇద్దరు ఫోన్లు ఎత్తలేదండి. ఎన్ని ఫోన్లు చేసాము అసలుకి ఇద్దరు ఫోన్లు ఎత్తలే. ఏమైందో ఏమో వాళ్ళకి ఫోన్లకి. ఇంకా ఈయన అన్నాడు, నేను వెళ్ళి తీసుకొని వస్తాను పోయి ఎవరో ఒకళ్ళని అన్నాడు. అయితే ఇంకా ఎదురు ఆమెకు చెప్పి వెళ్ళాడు. ఆమె వచ్చింది. మళ్ళీ అక్కడ నుంచొని బయట నుంచొని చూస్తూ ఉన్నాము. ఆ చెట్ల దగ్గరికి ఆ గోడ ఎక్కి అటు సైడ్ చిల్ల చెట్టు ఉంటే చిల్ల చెట్టులోకి పైకి ఎక్కి చెట్టు మీదకి వెళ్ళిపోయిందండి బయటికి. అదొకటి జరిగింది. ఇప్పుడు ఇంకా ఆకలేస్తుంది, వెయిట్ చేస్తా ఉన్నాంలే అని చెప్పి అన్నం తినేసి మళ్ళీ వెళ్ళాడు. ఆ పక్కన ఖాళీ స్థలంలో చెట్టు ఉంది, చిల్ల చెట్టు, అది తీపిస్తామని చెప్పి జేసీబీని తీసుకొని రావటానికి వెళ్ళాడు ఈయన. అది జరిగింది. ఇది ఇంకా మగ్గుతుంది కదా, ఇదిగోండి ముక్కలు వేసేసాను. ఇది కొంచెం దీనికి తగ్గట్టుగా కొద్దిగా మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాను. అంటే ఉప్పు ఎవరైనా దానికి తగ్గట్టు వేసుకోండి. కలబెట్టేసి కొద్దిగా పసుపు వేసి కలబెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని, నేను మీ అందరితో ఇట్లా మాట్లాడాలని అన్నీ చెప్తున్నానండి. ఇప్పుడు ఒక నిమిషంలో కూడా కూరలు చేసి చూపిస్తున్నారు కానీ షార్ట్ వీడియోస్లో అలా చేసినవి చాలామందికి అర్థం కావట్లేదని ఏదో చూస్తున్నారు. బాగా తెలిసిన వాళ్ళకి అర్థమైద్దేమో కానండి, నాకైతే అట్లా చేయటం రాదండి. నేనంతా ఇక మీతో మాట్లాడుతున్నట్టుగా చెప్పాలి చేయాలి అని చెప్పి మనతో తోటలో కాసిన కూరగాయలు కానీ ఆకుకూరలైనా మనం తీసుకు పీక్కొని వచ్చి కట్ చేసుకొని అన్నీ చేసేటప్పటికి టైం పట్టిద్ది. ఇంకా అంతా అలా చూపించాలని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇది పొయ్యి వెలిగించి చూపిస్తా. ఇదిగండి ఒక రెండు గంటలు నూనె వేసానండి. ఎందుకంటే ఫ్రై కదా, ఫ్రైకి ఈ పెసరపప్పు వేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎంత వేసినా పీల్చేసుకుంటుందండి. తాలింపు గింజలు వేస్తున్నాను. ఇక అన్ని రకాలు వేస్తానండి, ఇంకా అన్నీ చెప్పేది ఏముంది. తాలింపు గింజలు అది ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసాను. ఇప్పుడు కరివేపాకు వేసా, కొంచెం ఒక చిన్నులపాయ, నూనెలో వేగితే బాగుంటుందండి ఫ్రైకి. ఇదిగండి, ఇది చిన్నులపాయ అల్లము ఈ పులుసులోకి కొద్దిగా పేస్ట్ చేసుకొని, దీనికి అక్కర్లేదండి చిన్నులపాయ పేస్ట్ అక్కర్లేదు, దీనికి వేసుకోవాలి. కొంచెం వేగినాయి. ఇప్పుడు ఇవన్నీ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేస్తాను. ఇవి బాగా వేపుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత చూపిస్తాను. ఈలోపు నేను అల్లం చిన్నులపాయ పేస్టు, చిన్నులపాయ కారం వేసుకుంటానండి దీంట్లోకి, అది కొట్టి పెట్టుకుంటా. ఇదిగండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొద్దిగా కచ్చా పచ్చాగా వేసుకుంటే సరిపోయిద్ది. ఇవి కూడా మగ్గుతున్నాయి. ఇప్పటికీ వాటర్ వేయలేదండి నేను, అందులో ఉన్న టమాటాలో ఉన్న వాటరే సరిపోతున్నాయి ఇప్పుడు దాకా. ఇంక ఇప్పుడు కోడిగుడ్లు వేసేస్తా. ఇదిగండి, నేను ఇప్పుడు రెండు మూడు ఘాట్లు పెట్టుకుంటా అట్లా. ఇప్పుడు ఉప్పు కొద్దిగా దీనికి తగ్గట్టుగా వేసాను, ఉప్పు పసుపు వేసుకున్నాను. కొంచెం సేపు ఇది మగ్గనిస్తాం మళ్ళీ సిమ్లో పెట్టి. పచ్చిమిరపకాయలు నాలుగు వేసానండి. ఆ కారం ఇప్పటికి సరిపోద్ది. పులుసు పోసిన తర్వాత మళ్ళీ కారం వేసుకున్నాము, ఇంకా తొందరగానే అయిపోద్ది. జస్ట్ రెండు నిమిషాలు. ఇప్పుడు నేను చిన్నులపాయ అల్లం పేస్ట్ వేసుకున్న దాకా మేము ఫోన్ ఆపేసా. ఇది కూడా అయిపోయింది. ఇందులో ఇప్పుడు పులుసు వేసి పోసుకున్నామండి. చూసుకొని వేసుకోండి కొంచెం పులుసు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఇది నేను మళ్ళీ చూస్తాను. అయితే ఇప్పుడు ఇది ఆకు పెట్టేస్తా. మగ్గింది. ఇది చాలాసేపు అవుతుంది కదా కడిగి పెట్టి, నీరంతా బాగా వడారిపోయింది. ఈ తోటకూర ఫ్రై చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు ఈ ఫ్రై సంగతి చెప్తున్నా. ఒక కట్ట కొనుక్కొచ్చుకున్నామంటే మనము బయట నుంచి ఒక కట్ట తీసుకొచ్చుకుంటే ఒక చిన్న గ్లాసుడు టీ తాగే గ్లాస్ అంతా పెసరపప్పు నానబెట్టుకోండి. మనం ఇవన్నీ చేసుకునేటప్పుడు నానబెట్టుకుంటే ఇక మనకి అది ఆ నానటం సరిపోయిద్దండి. నేను ఇందాక ఎట్లాగో నానబోయలా, మీకు చూపించి నీళ్ళల్లో పోద్దాంలే అన్నట్టుగా నానబోయకుండా అట్ట పెట్టాను. ఇది మళ్ళీ వేస్తాను. ఇది ఒక్కరు కొంచెం అడుక్కి మగ్గితే తేలిగ్గా త్వరగానే మగ్గిద్దండి, లేత కూర కదా, తొందరగానే అయిపోద్ది. చిన్నులపాయల వాసన అండి, భలే వాసన వస్తుంది. ఎందుకంటే తాలింపులో వేగింది కదా, ఇది కొంచెం మగ్గుతూ ఉంటే అడుక్కుపోతుంటుంది. నేను చేసేది అందరు చేసుకునేదే, కాకపోతే పెద్దవాళ్ళకి అందరికి తెలుసు. చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఇప్పుడు మగపిల్లలు బయట చదువుకుంటా ఉంటారు. ఇది ఈ కూర మాకు తెలుసులే అన్నవాళ్ళు స్కిప్ చేసి చూసుకో చూడబాకండి. మళ్ళీ ఇవి కూడా చూపించాలంట. చాలామందికి తెలియదు, చిన్నపిల్లలు ఉంటారు, బయట ఉండి వండుకొని తింటా చదువుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక కట్ట తీసుకొచ్చుకొని ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు తాలింపులోకి వేసుకొని అవి మగ్గిన తర్వాత చిన్నులపాయలు వేసుకోవాలి. మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి కొద్దిగా మూత పెట్టి పెట్టుకుంటే మగ్గిద్ది సిమ్లో పెట్టుకున్నప్పుడు. తర్వాత ఈ ఆకు ఆ మగ్గిన తర్వాత ఆకు వేసుకోవాలి. ఇట్లాగా ఆకంతా వేసేసుకొని ఆకు కూడా శుభ్రంగా కడిగి తరిగి కడిగి పెట్టుకోండి వడగిన్నెకి వేసుకొని. వడగిన్నెలు ఉంటాయి కదా ఎవరికాడైనా, లేకపోతే కనుక ఆ గిన్నెలో నుంచి నీళ్ళు ఇట్లా చేయి అడ్డం పెట్టి శుభ్రంగా వంచేసుకుంటే అయిపోద్ది. మరి బయట మగపిల్లలు వంట చేసేటప్పుడు ఆకుకూరలు తింటున్నారో లేదో, ఎలా తింటున్నారో తెలియదు. వాళ్ళు వండుకోవటానికి ఇట్లా ఈజీగా ఉంటుందండి, వాళ్ళకు ఉపయోగపడుద్దని. అంటే మన తోటలో మనం పండించుకున్నది మనం ఇట్లా చేసుకొని తింటున్నామని చెప్పడానికి చేస్తున్నాను. ఇది ఇట్లా మొత్తం అయిన తర్వాత అడుగుది వేగిందండి తొందరగా. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఈ పెసరపప్పు కడిగి దాని టేస్ట్ చూపిస్తాం. ఎందుకండి కడిగి రెండు వంపులు వంచేసి మళ్ళీ మంచినీళ్ళతోటి వేసి దీంతో ఒక ముప్పాతి గ్లాసు వాటర్ పోసానండి. మళ్ళీ అవన్నీ చూపించాలి కదా మీకు, చెప్పాలా. ఇదిగండి ఇట్లా పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడు ఐదు ఉల్లిపాయలు కోసాను, టమాటాలు కోసాను, పచ్చిమిరపకాయ తొక్కలు, చిన్నులపాయ పొట్టు, కోడిగుడ్లు ఉడకబెట్టినవి, ఇవన్నీ నేను బకెట్లకు పోసి పెట్టుకుంటా. అట్లాగా మీకు ఇప్పుడు అది చాలామందికి అది నేను వీడియో చేస్తున్నాను కదా, అది మీరు ఎంతవరకు పాటిస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. మనం కిచెన్ వేస్ట్ని వేస్ట్ పోకుండా ఇలా పక్కన పెట్టుకొని మన మొక్కలకి ఇచ్చుకుందాం అనేది ఎంతమంది చేస్తున్నారు అట్లాగా.
ఇప్పుడు సిమ్లోనే ఉందండి ఇది. ఇంకా మూత పెట్టి కొంచెం ఉప్పు వేస్తాను ఇప్పుడు దీనికి, కలబెడతా బాగా, నాకు జరుగుతుంది. ఇదిగండి ఒక స్పూను తగ్గించేద్దాం, ఎందుకంటే ఆకుకూర కదా, ఆకుకూరలో ఉప్పు ఉంటుంది అంటారు కదా. దీనికి ముక్కలకి వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా పులుసు పోసినాక వేయాలి కొద్దిగా. ఇంకొంచెం నీళ్ళు వేస్తాను. ఒక గ్లాసుడు చింతపండు నీళ్ళు పోస్తే ఒక గ్లాసు మామూలు నీళ్ళు పోసానండి. ఇంక ఇది సిమ్లో పెట్టి మగ్గుతూ ఉంటుంది, అది కూడా మగ్గుతూ ఉంటుంది. నేను మళ్ళీ చూపిస్తా. ఇదిగండి, ఇది ఇప్పుడు ఇందాక ఒక హాఫ్ గ్లాస్ పోసాను కదా నీళ్ళు, ముప్పాతి గ్లాసు. అయితే కొంచెం మళ్ళీ కొద్దిగా వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి పెట్టా. ఇట్లా ఎగిరిపోయింది చూసారా. ఇదిగండి, ఇంకా ఒక్క చుక్క వేస్తాను నీళ్ళు కొంచెం, మళ్ళీ ఒక అర గ్లాసు. అంటే మీరు చూసి వేసుకోండి మీ తోటకూరను బట్టి. ఇది తేలిగ్గా లేత కూర కాబట్టి త్వరగానే మగ్గిపోయిందండి. కొద్దిగా బయట తెచ్చుకున్నది కొంచెం ముదురుగా అట్లా ఉందనుకోండి, ఇంకా కాసిన నీళ్లు పడతాయి. అట్లా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇక ఇట్లా ఉడకొచ్చింది. ఇదిగండి, ఇంకో రెండు నిమిషాలు ఉంటే అయిపోద్ది. ఇట్లా మగ్గ పెడుతున్నాను, మళ్ళీ మూత పెట్టేసి కొంచెం నీళ్ళు వేసాను కదా, ఆ నీళ్ళకి ఆ పప్పు కనుక ఉడికిందంటే ఈ ముక్కలు ఉడికినాయండి. ఇదిగండి కాలుతుంది, ముక్క ఉడికింది. ఉప్పు కూడా ఇందాక వేసింది సరిపోయింది. కొంచెం సేపు మగ్గనిచ్చి తీసేద్దాం. ఇది కూడా ముక్క ఉడికింది, ఇది కూడా చూశాను ఇప్పుడు. ఇదిగోండి, ఏది ఇందులో పడింది, ఉడికిపోయింది. ఇంకెట్లా ఉడికితే సరిపోద్ది. దీంట్లో కారం వేస్తున్నా ఇప్పుడు. పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం చిన్నులపాయ కారం వేస్తున్నా. మీ కారాన్ని బట్టి వేసుకోండి, కొంచెం పులుసు కాబట్టి కొద్దిగా పడిద్ది. చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర పొడి పొడి కొట్టి పెట్టుకున్నా. ఇట్లానే గబగబా పని కావాలి కదా అన్నప్పుడు ఉంటుందని చెప్పి ఇది ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిస్తానండి. ఇదిగోండి, ఇట్లా మగ్గిపోతే సరిపోయిద్దండి. ఇంకా కారం వేసుకోవటమేను. కారం వేసి చూపిస్తా. ఇదిగోండి, అది చిన్న స్పూన్ కదా అని కొంచెం చేత్తోటి వేస్తున్నాను. ఒకటిన్నర స్పూను, ఒక రెండు స్పూన్లు. కొంచెం కారం తినే వాళ్ళకి కొద్దిగా పట్టిద్ది, ఎందుకంటే పెసరపప్పు వేసాం కదండి, చప్పగా అనిపిస్తుంది. అందుకని కొంచెం కారం తగిలిస్తాను నేనైతే.
రెండు స్పూన్లు అనుకోండి. ఇట్లా అయిపోయింది. ఇంక ఇది కలబెట్టి చూపిస్తా. ఇదేంటంటే జరుగుతుంది ఇక్కడ. పులుసు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఉప్పు కారం సరిపోయింది కరెక్ట్గాను. ఇంక ఇది తీసి చూపిస్తానండి గిన్నెలో పెట్టి. ఇది కలబెట్టి పూర్తిగా గిన్నెకి తీసి చూపిస్తానండి. ఇదిగండి అన్నం పెట్టుకొని వచ్చాను. పులుసు కూర ఇట్లా రెడీ అయిపోయింది చూడండి. అన్నంలోకి కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు నేను టేస్ట్ చూసి, రోజు నేను టేస్ట్ చూసి చెప్తున్నాను కదా. ఇప్పుడు మీకు వేరే వాళ్ళు వచ్చారు, మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు చెప్తారు టేస్ట్ అనేది. మా ఫ్రెండ్ చేత కలిపిస్తున్నా. నాగేంద్రం చెప్పు, కలిపి నువ్వు ముద్దలు చేసి మాకు పెట్టు, నువ్వు కూడా తిని టేస్ట్ ఎట్లా ఉందో చెప్పు. కల్పన మీ అమ్మ వచ్చింది ఇక్కడికి చూడు, కలిపి పెట్టిద్ది. నువ్వు కూడా నోట్లో పెట్టుకో. చిన్న ప్లేట్లో పెట్టా. ఇప్పుడు టైం ఎంత అయింది? ఐదు అయింది కరెక్ట్గా. ఇప్పుడు పాము వచ్చింది అనేసరికి ఇందాక ఫోన్లు చేస్తే వీళ్ళందరూ ఈమె వచ్చింది ఇందాక మా ఇంటి ఎదురు అమ్మ, ఇంకేమేమో తెలుసుకొని ఇప్పుడు వచ్చింది. నువ్వు నోట్లో పెట్టుకో, నువ్వు తిని ముందు. నువ్వు ఆమెకు పెట్టి ఆమెకు ఒక ముద్ద పెట్టు. కాడ ఉడికిందా? మాట్లాడు. కాడ ఉడికిందా?
మాట్లాడదాం.
అమ్మకు పెట్టు.
చాలే
పలక పలకరీయటానికి వచ్చారు.
తినే
పెట్టు, తిను, తిని ఉప్పు కారం ఎట్లా ఉందో చెప్పు.
తినే చెప్పు.
నువ్వు కూడా పెట్టుకో, నువ్వు కూడా నోట్లో పెట్టుకో. నాకా? నువ్వు కూడా తిను.
కూర మరం చేసి
ముక్క కూడా ఈ అమ్మకి ఓ ముక్క.
పెడతా.
చాలే
తిన్నాను ముక్కలు ముందు, తర్వాత అన్నం పెడతా.
తోటకూర కాడల పులుసు.
చాలే.
ముక్క ఎట్టుందో చూడు, ముక్క ఇయ్యి.
ఇచ్చింది ఇచ్చింది ఇచ్చింది.
తింటాను.
ఉడికిందా?
ఉడికింది, బాగానే ఉంది.
నీకెట్ట అసలు కూర ఎట్టుందో చెప్పు.
కూర బాగానే ఉంది. ఉప్పు పప్పు తప్ప.
సరిపోయిందా? చేపల పులుసులాగా అనిపించటంలా
అదే మాట, అదే మాట.
అట్టనే ఉంది కదా. కానీ సింపుల్గా చేసా. చేసే కూడా నువ్వు తిను,
చాలే, నువ్వు
నువ్వేం చేసుకుంటా, నేను పెడతా.
నువ్వు ఆహా ఆ తర్వాత నువ్వు తిను ముందు.
నువ్వు తిను,
తింటా తింటా.
ఇది ఫ్రై కూర కూడా కలపాలి, నువ్వు అది తిని టేస్ట్ చెప్పు.
అదే ఇంకో ముద్ద పెట్టి రెండు ముద్దలు
కానీ త్వరగా వీడియో అయిపోతుంది.
నువ్వు తిను, నువ్వు తిను.
నువ్వు నోట్లో పెట్టుకో, నువ్వు నోట్లో పెట్టుకో.
తీద్దుగాని పెట్టుకుంటాను. మీ ఇద్దరు చెరవ ముద్ద పెట్టి పెట్టుకుందాము.
కాదు కాదు, మేము తిన్నాంలే, నువ్వు కానీ నువ్వు చెప్పు త్వరగా.
నువ్వు కానీ
ఎలా ఉంది?
చాలా బాగుంది.
నేను చెప్పాను నేను కాదు, మీరు టేస్ట్ చూశారు.
నువ్వు చెప్పావని కాదు.
ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఉప్పు కారాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఆ, అవును,
ఇప్పుడు అది ఎట్లా ఉంది?
టేస్ట్ బాగుంది, ఉప్పు సరిపోయింది, చక్కగా బాగుంది.
కారం
అది
వైనంగా అన్నిటి అన్నిటికీ సరిపోయింది.
కారం కూడా చిన్నులపాయ కారం వేసా.
అన్నీ
నువ్వు నోట్లో పెట్టుకున్నావు కదా, ఇది కూడా కలుపు. అది పక్క కానీ, ఆహా ఇది అది పక్క కానీ ఇది కలిపి గబక్కన ఒక ముద్ద పెట్టు, మళ్ళీ వీడియో ఎక్కువ అయ్యిద్ది.
పెడతాను, తిన్నాక అది పెడదామా?
సరిపోయింది.
ఎందుకంటే అది కూడా కలిపింది. పెట్టు అమ్మకు పెట్టు,
చాలు.
తిను తిను, నువ్వు కూడా నోట్లో పెట్టుకో, నువ్వు తిను. మొన్న టమాటా పచ్చడి పెడితే బాగుందన్నావా?
చాలా బాగుంది.
గోంగూర ఎట్టుంది?
గోంగూర కూడా బాగుంది.
కాకరకాయ ఎట్టుంది?
మూడు బాగున్నాయి.
చక్రాలు ఎట్టున్నాయి? మొన్న చక్రాలు ఎట్టున్నాయి?
రకాలు కాదు, చక్రాలు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి టేస్ట్.
చక్రాలు
ఇది బాగుంది ఇది బాగలేదు అనటానికి లేకుండా నాలుగు బాగానే ఉన్నాయి.
ఆ గొంతులో ఉన్నప్పుడు అందరు చేపించుకునేవాళ్ళు నా చేత కాకరకాయ కారం. చైతన్య, అంజన, విజయవాళ్ళు కానీ అందరూ అందరికి చేసాం.
ఇదేమో ముక్కలు ముక్కలు చేస్తా.
ఇప్పుడు అది ఎట్టుంది చెప్పండి.
బాగా టేస్ట్గానే ఉంది.
చెప్పు నువ్వు. తోటకూర కాడలు పప్ప ఏమనాలా?
అది తోటకూర ఆకులతోటేమో ఫ్రై కూర,
తోటకూర
ఇది ఇది
ఇదేమో తోటకూర కాడలు పులుసు.
కాడలు పులుసు, గుడ్లు, తోటకూర కాడలు, మునక్కాయ
పులుసు మునక్కాయ లేదు.
వేయలేదా?
ఆహా,
అన్నీ అయ్యాను, ఇంకా ఉండయి
మునక్కాయలు
ఇదిగో కాడ, ఇదే ఇదిగో చూడు.
అనుకుంటున్నా. మునక్కాయనే నవ్వలేమని తర్వాత పెడతానని పెట్టా.
కాదు, ఇదిగో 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 ముక్క బాగా ఉడికిపోయింది.
లావుది ఇదిగా అదే మునక్కాయ ముక్కలు కూడా ఉన్నాయి అనుకుంటున్నా.
లేదు, తోటకూర కాడలు పులుసు.
తోటకూర
పులుసు అని తెలుసు.
తోటకూర కాడలు, ఉల్లిపాయ, కోడిగుడ్డు, పచ్చిమిరపకాయలు వేసి పులుసు పెట్టా.
మునక్కాయ కూడా వేసామనుకుంటున్నా.
ఇంకేమైనా ఓన్లీ మనం తోటకూర కాడలతోటి పులుసు అనమాట.
అదే
కోడిగుడ్లు వేద్దామని జలుబు చేసింది, కోడిగుడ్లు వేసుకొని చేసుకుంటే బాగుంటుందని కోడిగుడ్లు వేసాను.
అదే అదే.
అదేమో ఇది కాడలతోటి, దీని నుంచి వచ్చిన ఆకులు సన్న కాడలతోటేమో
చాలు చాలు చాలు
ఏం చేసుకుంటా కలిపిందా?
పెసరపప్పు వేసి పెసరపప్పు వేసి ఆకుతోటి ఫ్రై చేశా.
ఫ్రై చేసింది.
అదే
అయితే ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు ఇటు వచ్చేటప్పుడు నేను లాస్ట్లో ఉన్న పొయ్యి కాడ మీరు వస్తున్నారని చెప్పి
అదే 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 భయం పుట్టి ఆడ పడుకుందాం.
కాదు, అటు వచ్చి ఇటు చూసేసరికి కొంచెం ఇట్లా ఒక నలుసు ముద్దలాగా అయ్యింది. అయితే ఇంకొంచెం పొడిగా
పొడి పొడి ఆడకుండా కొంచెం
నేను లావు ముక్క చూసి మునక్కాయ కూడా వేసినట్టుంది, సన్నగా ఉందనుకున్నా.
అయ్యేది. కాదు కాదు,
మునక్కాయ ముక్క అని నవల వలగా తర్వాత పెడదాం అనుకుంటున్నా.
ఇప్పుడు అది ఒట్టిది నోట్లో పెట్టుకో, అది ఒట్టిది నోట్లో పెట్టుకో.
బాగా
ఉండయి ఇంకా ఉండయి, నేను చేస్తాను తోటకూర కాళ్ళు పెరుగు తోటకూర కాళ్ళు లావుగా వచ్చినాయి చేస్తా.
ఆహా, ఒట్టు మనలాంటి వాళ్ళందరికీ వస్తుంది.
అవును,
చిన్నపిల్లలు ఉంటారు కదా, పెళ్ళైనాక కాపురాలు కొత్తగా, ఇప్పుడు వీళ్ళ మనవరాలు కొడుకు కోడలు కాపురం పెట్టారు, ఇట్లాంటి
అదే చాలు చాలు.
నేను చేసుకుంటా చేస్తాను.
వాళ్ళకి కొంతమందికి ఉపయోగపడుద్ది అని చెప్పి నేను ఇట్లా చేసి చూపిస్తున్నాను.
అదే చూపిస్తే
అది మా తోటలో పండించుకొని కోసుకొని చేసుకున్నాను అనమాట ఇప్పుడు ఈ కూరలు.
అదే.
ఇంక ఇది మాకు రెండు రోజులు వస్తుంది.
అయితే మన తోటలో మన ఇంట్లో మన చేలో టేస్ట్ గానే ఉంటాయి.
ఓకే అండి. ఇప్పుడు వాళ్ళ అభిప్రాయం కూడా చెప్పారు.
ఎక్కడి నుంచో తేవాలంటే వాళ్ళు కోసుకొని.
నే నేను చేసిన కూరలు వాళ్ళ అభిప్రాయం కూడా చెప్పారు, విన్నారు కదా. నేను చేసి బాగుంది బాగుందని నేను చెప్తుంటే గబక్కన ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటా నేను. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా తిని చూశారు కాబట్టి ఇంకా నాకు ధైర్యంగా ఉంది. ఎందుకంటే రోజు నేనే చెబుతుంటాను, తింటాను కదా. ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి మీకు కూడా నచ్చిద్దని నేను అనుకుంటున్నా. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికన్నా ఫార్వర్డ్ చేయండి. ఇట్లాగా మీరు కూడా చేసుకొని తినండి తోటకూర దొరికినప్పుడు. ఓకే అండి, వీడియో పెద్దదైనా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. బాయ్ చెప్పండి.
బాయ్.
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 ఓకే.